మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
మీరు ఇట్లా క్షమించుకుంటూ పోతే సమాజంలో నేరాలు పెరిగిపోతాయిగా. ఎట్లాగో క్షమిస్తారులే వీళ్ళంతా. ఆ!
అవేర్‌నెస్‌తో ఉండాలి. అంటే ఆ స్థితిని ఎందుకు తెచ్చుకోవాలి?
మీరు తెచ్చుకోక్కర్లేదండి.
హ్మ్.
కొన్ని అనుకోకుండా అనివార్యంగా కొన్ని <clears throat>
అంటే ఫైట్ చేస్తా sir. ఇప్పుడు ఆ సిట్యుయేషన్ వచ్చిందంటే, ఇప్పుడు నా నేను ధ్యానంలో ఉన్నా అంటే వాడేదో చేస్తే నేను ఆహ్, ఊరుకుంటానా? నా చేతికి దొరికింది నేనేసేస్తా. అది కూడా చేస్తా.
<laughs> ఇప్పుడొచ్చారు లైన్‌లోకి. ఆ!
కానీ నేను పోలీస్ స్టేషన్, కోర్ట్ వరకు నేనెళ్ళను.
ఆ!
నన్ను నేను రక్షించుకోవాలి గదా!
అవును.
నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలంటే నేను చెయ్యాలి గదా!
హ్మ్.
వాడు నన్ను అటాక్ చేసినప్పుడు నేను కూడా చేస్తాను.
హ్మ్.
<chuckles> చేస్తాను.
<laughs> ఓకే.
కానీ నా అంతలా నేను చెయ్యను. వాళ్ళు నా మీద హ్యాండేసినప్పుడే నేనేస్తాను.
అవును.
నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి. నన్ను నేను రక్షించుకోవడానికి.
కానీ వాళ్ళు మీరలా చేస్తున్నారంటే గత జన్మలో మీరు వాళ్ళకేదో చేసుంటారనే గదా!
హ్మ్. ఆ! అవును. అది గత జ
మళ్ళా ఇప్పుడు మళ్ళా మీరు తిరగబడ్డారనుకోండి. ఇంకొక పాపం మూట కట్టు ఇంకో కర్మ మూట కట్టుకున్నట్టేగా. మళ్ళా దీన్ని మీరు నెక్స్ట్ జన్మలో మళ్ళో రూపంలో తీర్చాల్సొస్తదిగా. ఎట్లా మరి?
నాకు ఏంటి సార్ నాకర్థం
ఇప్పుడు అతను మీ మీద చెయ్యేసాడు.
హ్మ్.
మీరొక చెయ్యేసారనుకోండి.
హ్మ్.
అతను మీ మీద చెయ్యేయడం అనేది గత జన్మలో మీరు చేసిన కర్మకి ఇది విముక్తి. రైట్? ఇతని ద్వారా ఆ కర్మ విముక్తి అయిపోతుంది. మళ్ళీ మీరు తిరగ క్షమించకుండా తిరగబడ్డారనుకోండి. ఇది ఇంకో కర్మ అవుతదిగా. మళ్ళా దీనికి నెక్స్ట్ జన్మలో మళ్ళీ ఇంకో పరిష్కారం చూడాల్సొస్తదిగా.
అంటే ఇది అధర్మాన్ని ఎ అది చేయడం గూడా కరెక్టే సార్. ఇప్పుడు భగవద్గీతలో గూడా యుద్ధాలు జరిగినాయి. యుద్ధాలు జరిగినాయి. అధర్మాన్ని ధర్మంలో తీసుకురావడానికి యుద్ధం జరిగింది.
అవును.
ఆ! ఇది కూడా అంతే సార్. మనల్ మనం ఎవరిని మనం ఏం చెయ్యము. మన మీదకొచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి చేస్తాం. చంపే వరకు చెయ్యము. మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి వాళ్ళని ఆపుతాం.
హ్మ్. హ్మ్.
అంతవరకు. ఇప్పుడు నేను ధ్యానంలో రాకముందైతే పోలీస్ స్టేషను అన్నీ నేను చేసేదాన్ని. ఈ ధ్యానంలోకొచ్చిన తర్వాత మేము డైలీ రియలైజ్ అవుతాం.
ఓకే.
కర్మల్ని చూసుకుంటాం. ఇప్పుడు నాకు అలాంటివి జరిగినాయి. డ్రీమ్స్ వచ్చినాయి.
హ్మ్.
నా వెంట పడడము, నన్ను అట్లా చేయడానికి ట్రై చేయడం వచ్చినప్పుడు నేనేం చేశా?
హ్మ్.
ప్రతిరోజు నాకది కల కనిపించిందిగా అది జరగబోతది అని భయానికి నేను రియలైజ్ అయితుండే. అతనికేదో చేస్తేనే గదా!
ఆహాహా!
అతను నా ఎంబడి పడ్డాడు. అట్లా మేము ధ్యానంలో చెప్పుకుంటా పోతుంటే మాకు ఆ కర్మ రాదు సార్. అది పోతది.
సో, ముందే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకునేవాళ్ళు.
పోతది. ఆ! మాకది రాదు.
<laughs>
అంటే కొన్ని ఎలా ఉంటాయంటే ఖచ్చితంగా జరగాలి. అది జరగాలని మనకి ఉంటే అది పెద్దగా జరిగేది చిన్నగా జరుగుతది.
హుహు.
హ్మ్.
కర్మని ఎవరు తప్పించలేరు గదా!
అదే అంటున్నాను సార్. ఇప్పుడు మనం రియలైజ్ అవ్వాలి.
ఆ!
కర్మల్ని నేను చూసుకుంటున్నా కాబట్టి నేను రియలైజ్ అవుతున్నా. నా తప్పు నేను ఒప్పుకుంటున్నా. నేను ఆహ్, ఎలా అంటే ఇప్పుడు ఒక సిట్యుయేషన్ వచ్చిందనుకోండి సార్. ఆహ్, ఫైనాన్షియల్‌గా గానీ, ఇప్పుడు మనకేదైనా ఇబ్బందుందనుకోండి.
అవును.
నాకు ఒక ఇద్దరు ముగ్గురు నుంచి నేను ఇబ్బంది పడ్డాననుకోండి ఫర్ ఎగ్జాంపుల్. నేను ఇన్నర్‌గా నేను ఫీల్ అయితే నాకొక హాఫ్ అన్ అవర్‌లో ఒక ఐదు మంది కాల్ చేస్తారు.
హ్మ్.
నాకేదైనా డబ్బులు కావాలన్నప్పుడు నేను ఎరకతో ఉండి ఏమనుకుంటా, టెస్ట్ చేస్తున్నాడు మాస్టర్.
ఓకే.
నేను ధర్మంలో ఉన్నానా లేదా అని టెస్టింగ్‌కి వాళ్ళు ఫోను చేసి నన్ను మనీ అడిగినప్పుడు వాళ్ళు పదివేలు అడిగితే నేను రెండు వేలు ఇస్తా.
<clears throat> హ్మ్.
అట్లా ఏందంటే నేనిచ్చేస్తా. ఆహ్, అది అలాగే ఇది గూడా అంతే.
ఓకే.
సో వాళ్ళకి అవసరం ఉందా లేదా కూడా సంబంధం లేదు, ఇచ్చేస్తారు.
అంటే అవసరం ఉండే చేస్తారు సార్.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఇస్తేనే వస్తది అంటారు. నేను అట్లా కూడా అనుకోను. నా నాకు ఎవరైనా ఫోన్ చేసి నాకు ఈ హెల్ప్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ట్రై చేస్తా. నేను కాదు అనను.
హ్మ్.
వాళ్ళు వెయ్యి రూపాయలు అడిగితే వందైనా ఇస్తా గానీ ఇవ్వకుండా అయితే నేను ఉండను.
ఇవ్వకుండా వదిలిపెట్టరు.
అది నా రూలు. వాళ్ళు ఫోన్ చేసి అడిగిర్రంటే నా మీద నమ్మకంతోనే.
ఓకే.
ఏదో హెల్ప్ చేస్తదని.
హ్మ్.
నా సిద్ధాంతం ఇలా ఉంటది.
హ్మ్. సో ఇప్పుడు మీ సిద్ధాంతాన్ని అంటే ఇప్పుడు మీరు కర్మ సిద్ధాంతం అనుకోవాలా? ధ్యాన ధ్యాన సిద్ధాంతం అనుకోవాలా మీది?
ధ్యానంలోనే కర్మ సిద్ధాంతం.
అచ్చా! ధ్యానం ద్వారా కర్మ సిద్ధాంతమా?
హ్మ్.
అంటే ధ్యానం ద్వారా కర్మలు తొలగిపోతాయి అనుకోవాలా? పరిష్కారం అవుతాయి. ఏంటి ఏం జరుగుతదసలు ధ్యానం ద్వారా?
ధ్యానం వల్ల మనకి ఆహ్, హెల్త్ ఇష్యూస్ పోతాయి.
హ్మ్.
మానసిక బాధలు పోతాయి.
హ్మ్.
ఆర్థికంగా ఉన్న బాధలు పోతాయి.
హ్మ్.
ఈ మూడు జరుగుతాయి. ఈ మూడు అవుతాయి సార్.
సో మీరు ఈ చెప్పిన వాటిని నేను కూడా ఒప్పుకుంటానండి. ధ్యానం ద్వారా రోగనిరోధక శక్తి పెరుగుతది. స్కిన్ ఆహ్, టోన్ కూడా మంచిగా అవుతది. ధ్యానం ద్వారా ఆ!
వెయిట్ లాస్ అవుతారు సార్. హ్మ్. వెయిట్ లాస్ కూడా అవుతారు.
వెయిట్ లాస్ అవుతారు. యెస్.
హ్మ్.
అన్ని రకాలుగా ధ్యానం అనేది ఈ సైంటిఫిక్‌గా ఒప్పుకుంటాను నేను. అది మన సంస్కృతిలో భాగమే. కానీ మీరు చెప్పేవి ఆహ్, ఎట్లా ఉన్నాయంటే <smacks lips> ధ్యానం ద్వారా ఆహ్, హాస్టల్ మాస్టర్స్ వచ్చి మనకు మీకు ఆపరేషన్స్ కూడా చేస్తారా?
ఆపరేషన్స్ అట్లా ఏమి అవ్వదు సార్ నాకు.
ఆ!
హ్మ్. ఆహ్, నాకు అట్లా అవ్వదు గానీ, నాకు ఇప్పుడు నా ఒక ప్లేస్‌లో హాస్పిటల్
<clears throat> ఇప్పుడు ధ్యానం ద్వారా మీరు ఆల్రెడీ ఆహ్, మైగ్రేన్ తలనొప్పి పోగొట్టుకున్నా అని చెప్పారు నాకు.
అవునవును. అవును సార్. నాకది ఫ్యూచర్‌లో ఫ్యూ అవునవును.
అంటే ఇగ మీరు త తగ్గించినట్టే కదా! వాళ్ళే హాస్టల్ మాస్టర్స్ తగ్గించినట్టే కదా!
అవునవును.
సో వాళ్ళొచ్చి ఆపరేషన్ చేస్తారా?
ఆపరేషన్ ఏముండదు సార్.
ఆ!
ఆపరేషన్ చేసేదేముండదు. నేనేం చేశానంటే నాకు కనిపించింది ఫ్యూచర్‌లో క్యాన్సర్ వచ్చేది.
హ్మ్.
మా హస్బెండ్‌కే చెప్తున్నా రిపోర్ట్‌లు పట్టుకొని కన్ఫర్మ్ అయిపోయింది, అయిపోయింది నాకొస్తుంది అంటే అన్నాడు.
కలలో.
కలలో.
హ్మ్.
ఒకటే అన్నాడు. ప్రతి దానికి మెడిసిన్ ఉంది. నువ్వు టెన్షన్ పడకు, భయపడకు, నీకు ఉండదు తగ్గిపోతది అన్నాడు.
హ్మ్.
అన్న తర్వాత నేనేం చేశాను పట్టించుకోలే వదిలేసాను సార్. అప్పుడు మా మా అందరూ ఏమన్నారంటే, "ఏ నువ్వు వదిలేయి, మళ్ళీ మనతో ఉండు" అంటే సరేలే అందరిని ఎందుకు బాధ పెట్టాలని చెప్పి అప్పుడు నేను ధ్యానం మళ్ళీ వదిలేసా.
అచ్చా!
వదిలేసి వదిలేసాను.
ధ్యానం వదిలేసారా?
వదిలేసి వాళ్ళతో మంచిగా ఉన్నాను.
ఆ!
ఉన్న తర్వాత నాకు హ్మ్, సడెన్‌గా హెడేక్ రావడము. అంటే నన్ను అప్పుడు ఈ డ్రీమ్ వచ్చినాక కర్మ విపాకం చేసుకున్నా సార్. ఈ కర్మని విపాకం చేయడం. అంటే ధ్యానంలో క్షమాపణ చెప్పుకోవడం. నాకు ఆ!
విపాకం అంటే క్షమాపణ చెప్పుకోవడమా?
ఆ! ఎలా అంటే ఇప్పుడు ఏదైనా కర్మ కనిపించిందనుకోండి, మేము ధ్యానంలో కూర్చొని శూన్య స్థితికెళ్ళిపోతాం.
హ్మ్.
సైలెంట్ ప్లేస్‌కెళ్తాం. అక్కడ ఏందంటే భగవంతుడిని ఇన్వైట్ చేసుకొని అక్కడ మేము మా సమస్య మేము చెప్పుకుంటాం. నాకిది కనిపించింది. నేను బ్రతకాలనుకుంటున్నా. నాకిది ఉండొద్దు. నాకు పోవాలి. ఇది నేను ఎవరికో ఇస్తేనే నాకొచ్చింది కదా! వాళ్ళకి నేను క్షమాపణ చెప్పుకుంటా.
అచ్చా!
అది కర్మ విపాకం.
హ్మ్.
అట్లా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేనేమనుకున్నా పోయిందిలే అనుకున్నా. <chuckles> చేసుకున్నాను.
హ్మ్.
నాకు పోయిందిలే అని చెప్పేసి నేను లైట్ తీసుకొని ధ్యానం మర్చిపోయాను. వదిలేసాను.
అచ్చా!
తర్వాత హెడ్‌ఏక్ వచ్చింది.
<clears throat>
త్రీ మంత్స్ ఫుడ్ లేదు, ఏం లేదు, లావయిపోయినా. ఇగ అంతే ఎట్లా అంటే పిచ్చిదానిలాగా అయిపోయినా.
హ్మ్.
అయిపోయినంక పడుకోలేదు సార్. హాఫ్ బాడీ అంతా పెయినొచ్చేది నాకు.
హ్మ్.
తర్వాత మా మేడం వాళ్ళకి నంబర్ ఎతుక్కొని కాల్ చేశా. నాకిట్లా అవుతుందంటే ఒకటే అన్నారు. "నువ్వు ధ్యానం చేసి చేసి వదిలేసావు. పడుకున్న ఆత్మని లేపినవు. ఇప్పుడు అది ఇంకా తడుతుంది నిన్ను.
ఓకే. <clears throat> Okay.
ఇప్పుడు నువ్వు ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలంటే" అప్పటికి నేను హెడ్‌ఏక్ టాబ్లెట్ ఏసుకున్నా, ఆహ్, స్లీపింగ్ పిల్ ఏసుకున్నా. నాకేం పెద్ద ఏం లేదు, నిద్ర పట్టలేదు.
హ్మ్.
ఛీ! ఇట్లా కాదు నేను మళ్ళీ స్టార్ట్ చేస్తా అని చెప్పేసి మళ్ళీ ధ్యానం చేయడం స్టార్ట్ చేషినా. నైట్ అంతా చేస్తుండే. నైట్ త్రీ ఓ క్లాక్ కూర్చొని అప్పుడు ఇంట్లోనే సార్.
ఎక్కడ శ్మశానంలోనా? ఇంట్లోనా? ఆ!
ఇంట్లోనే బెడ్ మీదనే, బెడ్ మీదనే.
అచ్చచ్చ! మీ ఆయన భయపడలేదా ఎప్పుడు?
లేదు. మా మా వాళ్ళంతా మెడిటేటర్సే గదా!
ఓహ్!
మా వదిన వాళ్ళు గూడా నైట్‌లో కూర్చొని చేసుకుంటుండే. అప్పుడు ఆమె చేసుకుంటుంటే నాకు తెలీదు. నేనే భయపడేదాన్ని ఆమెను జూసి. <chuckles> తర్వాత నేను చేస్తున్నాను.
<laughs>
<chuckles> అలా
బాబోయ్! ఆ సీన్ ఊహించుకుంటేనే భయమేస్తుంది నాకు.
చీకట్లో సార్.
<clears throat> <laughs> ఆ!
చీకట్లో అట్లా కూర్చుంటే నేను చాలా సార్లు భయపడ్డా. తర్వాత ఇప్పుడు నేను కూర్చుంటున్నాను.
<laughs> ఇప్పుడు మీ ఇంటికొస్తే ఒక్కొక్క రూమ్‌లో అందరిట్లా, ఇలా కూర్చొని ఉంటారా చీకట్లో?
<chuckles> అందరూ ఏం చెయ్యరు సార్. వాళ్ళేందంటే <smacks lips> మా వాళ్ళు ఏదో ఒక హాఫ్ అన్ అవర్, వన్ అవర్ ఇవన్నీ పట్టించుకోరు.
<clears throat>
కర్మ సిద్ధాంతాలు ధ్యానం చేస్తే రిలాక్స్ అవుతాం.
అవును. యెస్.
అంతవరకే మా వాళ్ళు.
అంతవరకు సూపర్. ఆ!
అంతవరకు మా వాళ్ళున్నారు.
<clears throat> ఆ!
నేను ఈ హాస్టల్‌గా వెళ్ళడము, ఈ గత జన్మలు చూసుకోవడం.
మీరు పీహెచ్‌డీకెళ్ళిపోయారు దానిలో.
ఆ! నాది మొత్తము నేను అడగకుండా చూపించేస్తున్నారు సార్ మాస్టర్సు.
ధ్యానంలో పీహెచ్‌డీ. <chuckles> ఆ!
నేనేదన్నా ఫీల్ అయితే దానికి సంబంధించింది ఇప్పుడు మా జనప్రియలో లక్ష్మి అంటే ఒక ఆంటీ ఉంది.
ఆ!
ఆమె ఆమెతో నాకు మంచి ఫ్రెండ్‌షిప్ ఉండే. ఏజ్డ్ ఆంటీ. నాకక్కడంతా ఫ్రెండ్సే అన్నమాట.
హ్మ్.
ఆమె నేను ఊరెళ్ళొచ్చే వరకి చనిపోయింది సార్. ఆమెకి క్యాన్సర్ ఉండే.
అయ్యయ్యో!
ఆమె చనిపోయింది.
ఆ!
ఆహ్, నేనొచ్చే వరకే తనని ఊరికి తీసుకెళ్ళిపోయారు. నేను ఫోను చేసి అడిగా. నేను చూడాలి అంటే, "లేదక్కా మేము తీసుకెళ్ళిపోయామంటే," మార్నింగ్ అయితే నువ్వు నాకు చెప్పాల్సిందిగా ఆఖరి చూపన్నా నేను చూస్తుండే గదా! నన్ను చూడనీయకుండా చేసావు నువ్వు అని గొడవ పడ్డా.
హ్మ్.
నాకు ఆమంటే ఇష్టము. నేను చూడలేకపోయినా అని వారం రోజులు నేను బాధపడ్డా. నాకామె చూడాలనిపించేది. ప్రతిరోజు హెల్త్ బాలేనప్పుడు నేను ధ్యానం చెప్దామని ట్రై చేస్తే ఆమె అసలు తీసుకోలేదు. ఇంగ ఆమెది ప్లాన్ ఉంది. డిజైన్ ఉంది.
ఆ!
వెళ్ళిపోవాలనుంది. ఇగ నేను దీంట్లో ప్రెషర్ పెట్టకూడదు.
ఓకే.
మనం చెప్పే వరకే వాళ్ళు చేయడం అనేది వాళ్ళిష్టము. ప్రెషర్ పెట్టకుండా వదిలేసినాను. ఇంకా చనిపోయిన తర్వాత ఒక డ్రీమ్ వచ్చింది సార్ నాకు. ఎలా అంటే ఈ మూవీ ఉందిగా 'ఓ బేబీ' మూవీలో ఆమె మారిపోతది గదా!
హ్మ్. హ్మ్.
నాకు ఆ లొకేషన్ కనిపించింది.
అవును. ఆ!
అట్లా అన్ని టెంటులతోటి అట్లా షాపుల్లాగా కనిపించింది. అక్కడ ఒక పెద్ద బెంచ్ ఉందన్నమాట. బెంచ్ మీద ఈమె పడుకొనుంది. ఈమె చనిపోయినాక వారానికొచ్చింది నాకు ఈ డ్రీమ్.
హ్మ్. ఓకే.
పడుకోనుంది. కొన ప్రాణం మీద ఉంది. కొన ప్రాణం మీద ఉంది. ఆమె కాళ్ళ దగ్గర ఒక లేడీ కూర్చుంది. అక్కడ నేనున్నా.
ఓహ్!
నేనున్నా ఆమె చేయి పట్టుకొని నిలబడ్డా.
తల మీద చేయితోటి అంటున్నా, ఇలా అంటున్నాను. అనుకుంటా నేను ఏమనుకుంటున్నా అంటే నేను నేను చూడలేకపోయినా గానీ నేను ఇప్పుడు నేను చూస్తున్నా. ఆఖరి చూపని నాకు తెలుస్తుంది ఇక్కడ గొంతు దగ్గర. ఈ చెయ్యి వదిలితే ఆమె ప్రాణం పోతుందనేది నాకు తెలిసిపోయిందక్కడ. అంటే ఆస్ట్రల్‌గా ఈమె చనిపోయిన ఆమెను అక్కడెళ్లి నేను చూసొచ్చా.
మరి చనిపోయిన ఆమెను కొన ఊపిరితో ఎలా చూసారు?
అంటే ఆస్ట్రల్‌గా నాకట్లా కనిపించింది.
<coughs>
అంటే హ్మ్. కొన్ని ఇలా కనిపిస్తాయి సార్ ఆస్ట్రల్‌గా.
ఓకే. ఆ! అంటే ఆస్ట్రల్ ఆహ్, అంటే మీరు అక్కడ పోయి చూసొస్తున్నారా వీళ్ళని?
హ్మ్. హ్మ్.
ఓకే. అంటే దీనికి ప్రత్యేకమైన సాధన ఏమైనా చేశారా? మాకు కూడా కనబడతారా?
లేదు సార్.
అంటే మాలాంటి వాళ్ళకి కనబడతారా?
<chuckles> లేదు సార్. నాకు నాకే తెలీదు. నాకెందుకిట్లా కనిపిస్తున్నాయో నాకు తెలీదు. నేను క్వెషన్స్ కూడా ఏమి అడగను. నా ఇన్నర్‌గా నేనేదైతే అడుగుతా అడగను. ఇన్నర్‌గా ఫీల్ అయితే అది నాకు కనిపించేస్తది.
హ్మ్.
నేను ఏది ఏవి జేయను మంత్రాలు, పూజలు. ఇప్పుడు నా కలలు కనిపియకుండా ఆగిపోయినాయి అనుకోండి. నేను ఫ్రైడే రోజు ఒకరోజు ఏం చేశాను, డ్రీమ్ గుర్తుండట్లేదు నాకు. ప్రాపంచిక విషయాల్లో హ్యాపీగా ఉన్నాను. ధ్యానం సరిగ్గా చేయట్లేను. అట్లున్నప్పుడు డ్రీమ్స్ గుర్తుండవు. అప్పుడు నాకు తెలియలేదు. ఇవెందుకు గుర్తుంటలేవు అని నాకు తెలీదు. తెలియక ఏం చేశా, ఆహ్, ఫ్రైడే రోజు అమ్మవారి ముందు దీపం పెట్టి నేను ధ్యానం చేసుకున్నా. ఆ దీపానికి నేను ధ్యానం చేసుకుంటా.
హ్మ్.
ఎనర్జీస్ బాగొస్తాయని చెప్పేసి.
అచ్చా!
అప్పుడు చేసినప్పుడు అమ్మవారిని అడిగిన, నేనెందుకు ధ్యానంలో కూర్చోలేకపోతున్నాను, నాకెందుకు గుర్తుంటలేవు అన్నప్పుడు, నేను మహావతార్ బాబాతో కనెక్ట్ అయ్యి ఉన్నా. ఆయనతో ధ్యానం చేస్తే నాలుగైదు గంటలు నేను కూర్చుండిపోతా.
హ్మ్.
మామూలుగా అయితే ఒక గంట ఆయనతో కూర్చుంటే ఒక ఐదారు గంటలు నాకు తెలియకుండా ఉండిపోతా.
<coughs>
అప్పుడు ధనాధన మెసేజ్‌లు వస్తూనే ఉంటాయి. అయితే అప్పుడు నేను ధ్యానం చేసిన
ధ్యానంలో అంటే ఎరకలో ఉంటారా? నిద్రపోతారా?
ఎరుకలోనే ఉంటా.
అవునా?
ఎరుకలోనే ఉంటా.
అన్ని గంటలు.
అన్ని గంటలు.
ఆ!
అన్నీ మెసేజ్‌లు వస్తూనే ఉంటాయి. అన్నీ లోడ్ అవుతూ ఉంటాయి.
ఓకే.
అప్పుడు నేను అడిగాను, నాకెందుకు నువ్వు ఇంత కనెక్ట్ అయ్యావు?
<clears throat>
ఆహ్, నీతోనే నేను ఎందుకు ఇంతసేపు కూర్చున్నా అని క్వెషన్ ఏసుకో ఆ రోజైతే ఏసుకున్నా. ఎందుకో ఏసుకున్నాను.
ఆ!
ఏసుకున్నప్పుడు నాకు ఆహ్, ఒక ఓపెన్ ప్లేస్‌లో ఒక చెట్టు కింద బాబా కూర్చున్నాడు. నాకేమైనా ఫేస్ కనిపిస్తలే. ఫుల్ షైనింగ్ ఇట్లా కనిపిస్తున్నాడు. అక్కడ ఆయన మహావతార్ బాబానే తెలుసు. ఆయన కింద చాలామంది, చాలామంది ఆహ్, శిష్యులు కూర్చున్నారనమాట. అక్కడ ఒక లేడీ అందరు ధ్యానం చేస్తున్నారు. ఆమె మాత్రం నా వైపు తిరిగి చూస్తుంది. ఆమె మీద లైట్ పడుతుంది. లైట్ పడినప్పుడు నా రూపం ఆమె ఫేస్ మీద కనిపిస్తుంది.
ఓకే.
నేనెవరు అని క్వెషన్ అడిగినప్పుడు నాకక్కడ మెసేజ్ ఏమొచ్చిందంటే, ఆ జన్మలో నేను ఆయన శిష్యురాలుగా నేను అక్కడ ఉన్నా అనేది మెసేజ్ నాకు.